అందరికీ నమస్కారం. ఈ రోజున కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలోకి ఇంత అద్భుతంగా గ్రామం మొత్తం తరలి వచ్చిందా అన్నట్టు అనిపించేలాగా ఘన స్వాగతం పలికిన ముఖ్యంగా మహిళలు, ఇక్కడ అంతా పెద్ద ఎత్తున మహిళలు, అలానే యువత కనిపిస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ లేగుంటపాడు గ్రామ నాయకులకు, అలానే వాళ్ళకి సహకరించిన జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు మీకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. లేగుంటపాడు గ్రామం, ఈ గ్రామం అంటే మా నాన్నగారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది. మా నాన్నగారు మొట్టమొదటిసారిగా 2004 ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గ్రామానికి ఏం కావాలన్నా అప్పటి నుంచి కూడా మా నాన్నగారితో ఉన్న జట్టి రాజగోపాల్ రెడ్డి గారు అలియాస్ గోపిరెడ్డి గారు, ఆయన మన గ్రామానికి ఏ పని కావాలన్నా కూడా కాదనకుండా చేశారు. ఇవన్నీ కూడా ప్రత్యక్ష సాక్ష్యము మన గ్రామంలో చూస్తున్న అభివృద్ధి పనులు 2014 నుంచి 2019 దాకా గ్రామంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేశారు. మీరు కూడా ఆయన చేసిన అభివృద్ధిని, అలానే జట్టి రాజగోపాల్ రెడ్డి గారి మీ గ్రామం పట్ల చూపించిన చొరవని మీరు కూడా ఎప్పుడు కూడా మరవకుండా 2004 తర్వాత ఈ గ్రామము మా నాన్నగారు ఏ పార్టీలో నిలబడితే ఆ పార్టీ మెజార్టీ ఇచ్చి ఆయనకు అండగా నిలిచారు. ఎప్పుడు కూడా దేన్ని మేము మర్చిపోము. ఖచ్చితంగా తుది శ్వాస దాకా గ్రామము మాకు ఎప్పుడు అండగా నిలిచారో దాన్ని మర్చిపోకుండా గ్రామ అభివృద్ధిలో ఖచ్చితంగా నేను కూడా దానికి సహకరిస్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలానే మీరు కూడా 2019 జన సునామీ అన్ని గ్రామాలు గ్రామాలు వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచినా కూడా ఈ గ్రామము ఆ రోజున మా నాన్నగారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నిలబడితే ఈ గ్రామము ఈ గ్రామంతో పాటు 3-4 గ్రామాలు మెజార్టీ ఇచ్చారు. ఖచ్చితంగా నాకైతే ఎటువంటి సందేహం లేదు, రానున్న ఎలక్షన్లో లేగుంటపాడు గ్రామం ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇస్తుందని చెప్పి నాకైతే ఎటువంటి సందేహం లేదు. మీ ఉత్సాహం చూస్తుంటేనే అర్థమవుతుంది, ఇంతగా ఘనంగా స్వాగతం పలికిన ఉత్సాహంతోనే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆవిడికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేగుంటపాడు గ్రామంలో గతంలో మా నాన్నగారికి వచ్చిన దానికన్నా కూడా ఇంకా ఎక్కువ మెజార్టీ ఇస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. అలానే ఇక్కడ మహిళలు ఉన్నారు. మొట్టమొదటిసారిగా కోవూరు నియోజకవర్గానికి స్వతంత్రం తర్వాత Kovur నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక మహిళని నారా చంద్రబాబు గారు పంపించారు. మీ అందరూ కూడా అక్కకి అండగా నిలిచి మీ అందరి ఓట్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వేసి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను. గ్రామంలో ఏ విధంగా అయితే ఈ 15 ఏళ్ళు మనం అభివృద్ధి చేసుకున్నామో అలాంటి అభివృద్ధిని మళ్ళీ కొనసాగిద్దాం. ఈ 5 ఏళ్ళుగా లేగుంటపాడు గ్రామంలో ఎటువంటి అభివృద్ధి పనులు మనం చూసుకోలేదు, ఒక్క శాశ్వత అభివృద్ధి పని జరగలేదు. మీరు మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో కూడా మన జట్టి రాజగోపాల్ రెడ్డి గారిని మన సర్పంచ్గా గెలిపించారు. ఆయన శాయశక్తులు మన గ్రామ అభివృద్ధికి అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తథ్యం. వచ్చిన తర్వాత జట్టి రాజగోపాల్ రెడ్డి గారు, గోపిరెడ్డి గారి సారథ్యంలో లేగుంటపాడు గ్రామంలో ఇంకా మంచి అభివృద్ధి పనులు చేసుకుందాం. అలానే ప్రధానంగా మనకి ఇళ్ల సమస్య ఉంది. ఇళ్ల సమస్యకి అవసరమైతే టిడ్కో ఇళ్ల నిర్మాణం అనేది చేసుకొని ఎక్కువ మందికి ఇక్కడ ఇళ్ళ ఏర్పాటు చేసేదానికి ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కృషి చేస్తారు. అలానే మనమందరం గతంలో చూసాం, ఇక్కడ ఎక్కువ లేగుంటపాడు గ్రామంలో ఎక్కువ మంది రైతులు ఉంటారు. రైతులు అనగానే పొలాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు పొలాలు సర్వే అని చెప్పి సర్వే చేసి సర్వే కూడా సరిగ్గా చేయకుండా ఆయన సర్వే పాస్బుక్ల మీద ఆయన బొమ్మ వేసుకొని మనందరం కూడా పాస్బుక్లు ఇచ్చారు. ఆ పాస్బుక్లో ఇవాళ మనం అందరం కూడా చూస్తున్నాం సరిహద్దు సమస్యలు, అలానే సక్రమంగా ఈ భూ సర్వే చేయలేదు. అదొక పక్కన ఉంటే ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి కొత్త యాక్ట్ తీసుకొచ్చారు. ఈ యాక్ట్ కానీ వస్తే మన భూమి మనం ఇంకా కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఎవరు కావాలంటే వాళ్ళకి మన భూమిని రాసిచ్చే ఆస్కారం ఉంది. మరుసటి రోజు ఇవాళ ఉన్న భూమి మీ పేరు మీద ఉన్న భూమి రేపు ఇంకొకరి పేరు మారినా మనం కోర్టుకు వెళ్ళే ఆస్కారంలో లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు కుట్రపూరితంగా తీసుకొస్తున్నారు. మనమందరం కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగా పోరాడాలి. ఈ వ్యతిరేకంగా పోరాడడం కేవలం ఓట్ల రూపానే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తిరిగి మళ్ళీ ఆపేసి యథావిధంగా గతంలో ఉన్న ప్రొసీజర్ని మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తాం. అలానే గతంలో ఉన్న పాస్బుక్లే మళ్ళీ కూడా కొనసాగిస్తాం. అలానే రైతులకి అన్ని విధాలుగా అండగా నిలుస్తూ పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తూ, అలానే గతంలో మనం ఏ విధంగా అయితే సబ్సిడీ లోన్లు ఇచ్చామో, సబ్సిడీలో పరికరాలు ఇచ్చామో, రైతులకి గతంలో ఏ విధంగా అయితే పూడికలు తీసామో, కాలువ పూడికలు తీసామో అది యథావిధిగా మళ్ళీ కూడా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరొకసారి ఇంత అద్భుతంగా స్వాగతం పలికిన లేగుంటపాడు గ్రామవాసులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నాయకులకి, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.